Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు నేను చేసే ఐటమ్ ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, వంకాయలు కోసి కట్ చేసి పెట్టానండి, లా వంకాయ.
లావు లావు నల్ల వంకాయ.
Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. అది లావు వంకాయ అండి, దానిలో కండే ఉంటుంది, గింజలు ఏమి ఉండవు. ఈ విత్తనాలండి, ఈ రెండు వేసి కూర చేసుకుంటామండి. నేను కూర చేస్తాను. సగం ఏమన్నా సగం ఏమన్నా ఉంటే ఫ్రై చేస్తానండి.
అనప విత్తనాలు
అది కట్ చేసిన విత్తనాలు రెడీగా ఉన్నాయి. కారం
విత్తనాలు ఇవి ఏం విత్తనాలు అండి?
అనప విత్తనాలండి,
అనప విత్తనాలు పితికి పెట్టుకున్నాం.
కారము, ఉప్పు,
కారము, ఉప్పు, లవ్లీ,
ఉల్లిపాయ సగం, టమాటా సగం,
ఉల్లిపాయ, టమాటా ముక్కలు,
సగం కరివేపాకు. ఇందులో కొంచెమే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవండి, మసాలాలు మక్కువ దినుసులు కారం కాబట్టి. ఒకటే ఒకటి చెక్క లవంగా వేసినాను. ఇది హాఫ్ టమాటా, హాఫ్ ఉల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ వేసి నూరి పెట్టినానండి. ఇప్పుడు వేస్తున్నానండి, చూడండి.
ఇదేమో ఆయిల్. ఓకే,
అది ఆయిల్. ఉల్లిపాయలు వేస్తున్నానండి, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, కొత్తిమీర. నేను మసాలా ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క లవంగా వేసినాను. అన్నీ మిక్సీ కొట్టేస్తున్నా. ఉల్లిపాయ టమాటా గ్రేవీ వస్తుందని అలా కొట్టుకున్నాను సగము. అండి, ఈ వంకాయ పెద్దగా ఉంటుంది కాబట్టి రెండు భాగాలు చేసినానండి. కొంచెం ఫ్రై డబల్ ధమాకా అన్నట్టు ఫ్రై చేస్తాను. ఆ ఫ్రైకి కూడా ఏం పెద్ద కష్టపడక్కర్లేదు. విత్తనాలు వేస్తున్నానండి, కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. చేసుకుంటే అనుకుంటారు, చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఉత్త విత్తనాలు పచ్చగా తెల్లగా చేసుకుంటారు, అట్లా బాగోదు. ఏమి వేయకుండాను కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు. ఎవరెవరు అభిరుచులు అని చెప్తా కదండి. బాగా మూత పెడదామండి, మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేస్తున్నానండి, అంతే. మూత పెడతాను.
మూత పూర్తిగా బంద్ చేయలేదండి, ఊరికే పైన పెట్టారు.
ఆహా, ఊరికి అట్లా పెట్టినాను, మగ్గుతూ ఉంటాయి నూనెలో అవన్నీ.
పెట్ట పెట్టండి. అదే అక్కడ మగ్గుతుంది. ఇక్కడ ఫ్రైకి ఆయిల్
మగ్గుతా ఫ్రైకి. ఈ కళాయిలో ఫ్రై అంటే బాగా డ్రైగా రాదు, కొంచెం ఇదిగా వస్తుంది అనమాట. ఈ ఈ
తడిగానే ఉంటుంది.
తాలింపు గింజలండి, కరివేపాకు, చిన్న ముక్కలు దించేస్తున్నానండి.
ఎండుమిర్చి,
అంతే, ఒకటే ఒకటి. బంగాళదుంప అన్నీ సమానంగా కోస్తున్నానండి. అట్లా ఉంటే బాగా ఉడుకుతాయి త్వరగా. ఒకటి లావు ఒకటి చిన్నగా కోసుకుంటే ఉడకు.
ఇదే లావు వంకాయ నల్లది, మరియు మరియు ఈ బంగాళాదుంప.
ఎక్కువ అవుతుందండి, అందుకని ఇలా చేస్తాను. ఫ్రై బంగాళదుంప వంకాయ ఫ్రై.
ఇందులో బంగాళదుంప వంకాయ ఉందండి. అన్నీ ఒకే సైజు ముక్కల్లాగా తరుముకొని ఇప్పుడు తాలింపులోకి వేసేసి
ఎందుకంటే పెద్ద వంకాయ అది, వంకాయ కూర కూర
ఇది కూర,
అది
వంకాయ కూర, వంకాయ అనపిత్తనాల కూర అది. ఇదేమో ఫ్రై. ఇక్కడ అదే వంకాయలో సగభాగం ఫ్రై చేస్తున్నాను.
అండి. వంకాయ కూరలోకి వేస్తున్నానండి. కొంచెం లిటిల్ బిట్, ఎక్కువ అక్కర్లేదు.
గరం మసాలా లిటిల్ వంకాయ కూరలో
మూత పెడదామండి. ఇప్పుడు
పెట్టండి.
మూత పెట్టినానండి. స్టీమ్ వచ్చేదాకా విజిల్ ఇస్తాం అంతే. ఈ వంకాయ ఫ్రై అండి. మూత పెట్టుకుంటే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, నీళ్ళు రాకూడదు, అందుకని మూత పెట్టలే,
మూత పెట్టకుండా మగ్గుతున్నా అట్లా.
మగ్గ పెడతాను.
నైస్ ఉప్పు కొంచెం వేస్తున్నాను.
మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువ వేసుకోకూడదు. ఫస్ట్ స్టీమ్ వస్తుందండి, ఆఫ్ చేసినాను, అయిపోయింది.
ఒక్క విజిల్ చాలు, అయిపోయింది.
ఇది
వంకాయ కూర రెడీ అయిందండి. ఫ్రై ఒకటి ఎగాలి, ఉండి చూపిస్తాను. కొంచెం కొబ్బరి కొబ్బరి పొడి, ఒట్టి కొబ్బరి పొడి,
కొబ్బరి, ఎండు కొబ్బరి వేసినానండి కొంచెం.
ఎండు కొబ్బరి పొడి
తర్వాత గరం మసాలా వేస్తాను.
దించేస్తాం.
చూడండి చూడండి,
కొద్ది గరం మసాలా,
లిటిల్ బిట్ అంతే.
గరం మసాలా. వంకాయ బంగాళదుంప వేపుడు.
ఇది పప్పు చారు సైడ్ డిష్ అండి, లేదంటే మిరియాల చారు. ఇది పప్పు చారుకి సైడ్ డిష్ అండి, లేదంటే మిరియాల చారు అట్లా కూడా పెట్టుకోవచ్చు మేము. పిల్లలు లైక్ చేస్తారు, ఇది బాగా ఇష్టపడి తింటాం. వంకాయ అండి సైడ్ డిష్గా పప్పు చారులోకి మిరియాల చారుకి పక్కన పెట్టుకొని తినొచ్చండి మనము. సాంబార్లోకి పిల్లలు కూడా లైక్ చేస్తారు, బాగుంటుందండి, ఇష్టపడతారు. త్వరగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది, బాక్సుల్లో పెట్టుకోవచ్చు, త్వరగా తీసుకెళ్ళచ్చండి ఈ వంకాయ బంగాళదుంప. అయిపోయింది, ఆఫ్ చేస్తున్నానండి.
ఇది వంకాయ వంకాయ అనప విత్తనాల కూర అండి. ఇది సర్వింగ్ బౌల్లో రెడీగా ఉంది. ఇదేమో వంకాయ బంగాళదుంప వేపుడు. సో ఒక్క వంకాయ లావు వంకాయతో కొంత భాగమేమో కూర, కొంత భాగమేమో వేపుడు చేసామండి. ఇది వంకాయ వేపుడు. ఆ రెండు కూరలు టేస్ట్ చేసి చెప్తామండి. Please wait.
Hi friends, వంకాయ ఆ విత్తనాలు వేసి, అందులో చిక్కుళ్ళలో ఇది ఒక రకం విత్తనం అండి, వేసుకొని కలుపుకొని తింటున్నాను ఇప్పుడు. వేడి వేడి అన్నం నేను చూపించిన కదా, మీరు చేసుకోవాలి. లావు వంకాయతో కూడా. ఈ పప్పు చిరిపోకూడదు,
పప్పు పప్పు పప్పులాగే ఉండాలి, ఉడికి ఉండాలి.
కలిసిపోతే ఉడుకుండాలి, కలిసిపోతే అట్లా చేసుకోవాలి, కలిసిపోతే బాగా తినేకి.
అట్లా అట్లా ఉడికించుకోవాలి. ఎలా ఉందో చెప్పండి.
చాలా బాగుంది. నువ్వు పదా నేను వస్తానట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వంకాయ వేపుడు చేస్తాను, చూస్తాను.
ఎస్,
నా ప్లేట్లో ఉంది, సర్వింగ్ బౌల్లో కూడా ఉందండి ఇక్కడ.
ఇంకా వేపుడు.
సూపర్ వంకాయ చూడండి, బంగాళదుంప
ఎలా ఉందో చెప్పండి.
చాలా బాగుందండి. పిల్లలంతా లైక్ చేస్తారు, తింటారు, బాగుంటుంది, అందరు ఇష్టపడతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి నా channel. Thank you very much. చాలా బాగుంది.
Jessica! Jessica! Jessica!